అమ్మా! అమ్మా!
ఏంది బిడ్డ?
చేయుంచుర్రి అన్ని పనులు నా పెళ్ళంతో చెపిర్రి. నా పెళ్ళం మీకు ఒక పని మనిషి లెక్క కనబడుతుంది కదా.
ఏంది బిడ్డ గట్ల మాట్లాడుతున్నావు? అది ఈ ఇంటి కోడలు, గాయంత పని చేయొద్దా?
చేయాలనే, కానీ అన్ని పనులు నా పెళ్ళమే చేస్తుందా? ఇంట్లో అందరు ఉన్నారు కదా. ఏయ్, ఇటు రావే. అన్ని పనులు నా పెళ్ళం ఒకతే చేస్తుందా అని? ఇంట్లో అందరు ఉన్నారు కదా.
ఏందిరా కొడుక గట్ల అంటున్నావు? లేత్తివి, బుడబుడ తానం చేత్తివి, పోతివి, బొట్టు పెట్టుకొని ఇడికత్తివి. ఆ? నేను లేచి ఆకిలుడుసుడు, ఇదంతా నీళ్లు పట్టుడు, బాసన్లు తోముకునుడు, అంత జరంతోటైనా చెల్లె లేచే బువ్వ కూర అండే. నీ పెళ్ళం లేచే తానం చేసే ఇప్పుడే బట్టల కాడ కూసుండే.
ఆ, ఇక చెప్పమంటే బాగానే చెప్తారు. ఇక రాత్రి అంతా దాని కాలు గుంజుతూనే ఎడుతూనే ఉంది. ఆ బట్టలాడ కాలిపోతే కాలిపోని, నువ్వు పోయి రెస్ట్ తీసుకోపోనాడు. ఇంట్లో నీ బిడ్డ ఉన్నది కదా, బిడ్డను పోయి విండువాను. నువ్వు రాయే లోపలికి.
ఏందిరా గట్ల మాట్లాడుతున్నావు? చూసినవా బిడ్డ, అనేటి అన్ని అన్నాడు, పట్టించుకోకుండా మకర మాటలు ఎట్లున్నాయి చూసినవా?
నేను చెప్పలేదా అమ్మ, అన్న ఎట్లయితే తయారు కావద్దు అనుకున్నానో అట్లనే తయారైండు.
ఏడవకు బిడ్డ. ఏడవకు. ఏడవకు. ఏడవకు బిడ్డ.
ఏంది బిడ్డ ఏడుతున్నావు? ఏమైంది ఏడుతుంది? సప్పుడు చేయరు. రే హర్షితు, హర్షితు, అరే హర్షితు, హర్షితు, బయటికి రారా.
ఏంది బాబు?